నమస్తే, welcome to my channel Voice of San. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని కుదిపేస్తున్నటువంటి లిక్కర్ స్కాము గురించి డిస్కస్ చేద్దాము. A P beverages State Beverages Corporation Limited ద్వారాగా జరిగినటువంటి స్కామ్లో ముఖ్య పాత్రధారులు ఎవరు అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, పివి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి. అసలు ఈయనే మొత్తం జగన్ ముంచేసింది. ఈయన సజ్జల రామకృష్ణారెడ్డిని, సజ్జల శ్రీధర్ రెడ్డి, వాసుదేవరెడ్డి. అసలు కింగ్ పిన్ స్కామ్ స్టార్ట్ చేసింది ఈ వాసుదేవరెడ్డి అనుకుంటాను. ఈ వాసుదేవరెడ్డి మిథున్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈయనకి కన్ఫర్డ్ ఐఏఎస్ ప్రమోషన్ ఇస్తానని చెప్పి మిథున్ రెడ్డి ఈయన్ని ఉచ్చులోకి దించాడు. ఈ వాసుదేవరెడ్డి గతంలో కూడా ఈయన ఎండి ఇక ఏపీ ఎస్సీబీసీఎల్కి ఉన్నప్పుడు ఎండీగా ఉన్నప్పుడు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరి మీద? చంద్రబాబు నాయుడు మీద. అది మళ్ళీ నేను డీటెయిల్గా చెప్తాను తర్వాత. అయితే ఇక్కడ Vasudevareddy, Dodda Satyaprasad, ex special officer for A P S C B C L adviser Dilip Paila అనేటువంటి ఎనిమిది మంది ఇందులో ముఖ్యంగా ఉన్నారు వీళ్ళు. అయితే ఇక్కడ స్కాము ఎక్కడ జరిగింది అంటే నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళు దొరకకుండా చేయడానికి ప్లాన్ చేశారు. కానీ వీళ్ళు చేసినటువంటి తప్పుడు విధానం ఎక్కడొచ్చిందంటే ఈ నైంటీ నైన్లో ఉన్నటువంటి ఈ లిక్కర్ పాలసీని మార్చడంలో కాదు. ఈ లిక్కర్ పాలసీలో మార్చినంత మాత్రాన అక్కడ స్కామ్ జరిగినట్టు కాదు. అయితే ఇక్కడ వీళ్ళు చేసిందంటే పేమెంట్స్ అన్నీ డిజిటల్ పేమెంట్స్లో జరగలా. మీరు మన షాప్కి వెళ్తే, లిక్కర్ షాప్కి వెళ్తే అందరూ క్యాష్ పెట్టే కొనుక్కోవాల్సి వచ్చేది. అప్పుడే ప్రజలకు అనుమానం వచ్చింది, క్యాష్ పెట్టి కొనుక్కోవడం ఏంటి, అన్ని టీ తాగిన దగ్గర కూడా డిజిటల్ పేమెంట్ చేస్తున్నాం కదా, ఫోన్పేవో లేదంటే గూగుల్ పేవో చేస్తున్నాం. మరి వందల కోట్లు వేల కోట్ల మీద జరిగినటువంటి వీటిలో ఈ డిజిటల్ పేమెంట్ లేకుండా క్యాష్ అయితేనే ఇవ్వండి అనేటువంటి దీంట్లో కండిషన్ పెట్టడం జరిగింది. ఆ కండిషనే ఇప్పుడు వీళ్ళకి పీకు చుట్టుకుంది. అయితే ఒకట్లండి, అది ఏ ఉద్దేశం లేకుండా, ఏ దురుద్దేశం లేకుండా వీళ్ళు ఉన్న పాలసీని మార్చేసి డిజిటల్ ప్రపంచం అంతా డిజిటల్ పేమెంట్స్లో ఉంటే ఈరోజు వీళ్ళేమో లిక్కర్ స్కామ్ చేయడానికే కాక కాకపోతే స్కామ్ చేయడానికి కాకపోతే డిజిటల్ పేమెంట్ సిస్టమ్ తీసేసి మాన్యువల్గా పేమెంట్ చేయండి అని చెప్పేసి ఎందుకు ఇన్సిస్ట్ చేస్తారు? అక్కడే వీళ్ళు దొరికారు. అయితే రకరకాల దీనికి ఇవి ఉన్నాయి. ఎక్కడ వీళ్ళేమో బంగారం ఈ అవుట్లెట్స్ నుంచి బంగారం కొన్నారని, లేదంటే ఆఫ్రికాలో మనీ లాండరింగ్ ద్వారా ఆఫ్రికా, యూఎస్ఏ, యూఏఈ పంపించినటువంటి అలిగేషన్స్ ఉన్నాయి. అవన్నీ నైంటీ నైన్ పర్సెంట్ ప్రూవ్ అయ్యే అలిగేషన్స్ కావు. ఎందుకంటే అల్టిమేట్గా డబ్బులు ఎవరికి చేరాయి అన్నదే తెలియాలి. డబ్బులు ఎవరికి చేరాయి, లబ్ధిదారు ఎవరు ఉన్నారని అంటేనే వాళ్ళ సంతకాలు కానీ, వాళ్ళు రిసీవ్డ్ ఇది కానీ, వాళ్ళ అకౌంట్కి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కానీ చేస్తే కంపల్సరీగా దొరుకుతారు. మరి ఊహాగానాలతో అయితే కష్టం. సో అందుకని ఏంటంటే ఈ ఈ స్టార్ట్ చేసింది మిథున్ రెడ్డే. మిథున్ రెడ్డికి ఆదాన్ అనేటువంటి డిస్టిలరీని లీజుకి తీసుకున్నాడు. ఈ లీజుకి తీసుకున్న డిస్టిలరీని వీడు ఈయనేమో మరి దానికి ప్రాఫిట్స్ రావాలి, మరి ఎలక్షన్లో ఖర్చు పెడుతున్న డబ్బులన్నీ ఒకసారి సంపాదించాలి కదా, అందుకని ఇలాంటి అడ్డతోవలు దొక్కి ఇటువంటి పనులు చేస్తున్నారు. అసలు మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారా అని చెప్పేసి అందరికీ డౌట్ ఉంది. ఇక్కడ మిథున్ రెడ్డే మెయిన్ సూత్రధారి. మిథున్ మిథున్ రెడ్డి దగ్గర నుంచే స్టార్ట్ చేశారు. ఈ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వాళ్ళు తిరుప హైదరాబాద్లో విజయసాయి రెడ్డి ఇంట్లోనే కూర్చున్నారని చెప్పేసి విజయసాయి రెడ్డి స్వయంగా మొత్తం దీని యొక్క అవన్నీ కలిపి బయటికి చెప్పడం జరిగింది. విజయసాయి రెడ్డి చెప్పారు. మరి విజయసాయి రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. అంతేకాకుండా అయితే ఇక్కడ ఈ కేసుని పట్టుకొని, అవినీతి ఆరోపణల కేసుని పట్టుకొని చేస్తున్న మర్డర్ కేసు అవినాష్ రెడ్డి చేశాడని చెప్పేసి చాలా అవినాష్ రెడ్డి ఆ మర్డర్ కేసులో ఉన్నాడని మెయిన్ అక్యూజ్డ్ ఆయనే, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులోనే. మరి ఇక్కడ కూడా ఈయనే ఉన్నాడు. సో ఇట్లాగా ఎక్కడ దొరికితే అక్కడ మింగేసే పరిస్థితులు కనపడుతున్నప్పుడు మరి ఈ మర్డర్ కేసుని, వివేకానంద మర్డర్ కేసుని అది బయటికి తీసుకొస్తే ప్రజలు కూడా హర్షిస్తారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి అనేది చాలా మంచి వ్యక్తి. మరి ఎవరు చంపారన్నది అన్నది బయటకు వస్తే వాళ్ళకి రాజకీయ సమాధి తప్ప మరి ఏమీ ఉండదు. రాజకీయంగా సమాధి అయిపోయినట్టు వాళ్ళు. మరి ఆ కేసుని ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు బయటకు తీయట్లేదు, ఎందుకు స్పీడప్ చేయట్లేదు అన్నది అందరికీ ఉన్నటువంటి ప్రశ్న. మరి అది గనక తీసేలా ఉంటే ఈ చిన్న చిన్న స్కామ్లు ఇవేం కాదండి, అది మర్డర్ కేసు అండి. అది మర్డర్ కేసు బయటకు వస్తే సెంట్రల్ గవర్నమెంట్ కూడా నీ చేతిలోనే ఉంది, నీ వల్ల మీ వల్లనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా నడుస్తున్న పరిస్థితి ఉన్నప్పుడు ఎందుకు ఈ సిబిఐ యొక్క దర్యాప్తుని స్పీడప్ చేసి కేసుని తొందరగా క్లోజ్ చేయిస్తే బయటకి అసలు దోషులు ఎవరో బయటకు వస్తారు కదా. మరి అటువంటి పనులు చేయకుండా ఈ స్కాములు ఆ స్కాములు ఈ స్కాములు అని చెప్పేసి అరెస్ట్ చేసినంత మాత్రాన అదేమి పెద్దగా నిలబడే వ్యవహారాలు కావవి. అల్టిమేట్గా ఎవడికి రీచ్ అయింది, సొమ్ము ఎవడికి వెళ్ళి వెళ్ళింది అన్న దానికి బయటపడితేనే ఇవి కోర్టులో నిలబడతాయి. ఊహాగానాలతో చేసినటువంటి ఏ విచారణలు కూడా కా టెంపరీగా ఈ కక్ష సాధింపు చర్యలు లేదంటే కం సాటిస్ఫాక్షన్గా చేయడం తప్ప దీనివలన ప్రభుత్వం సొమ్ము ఖర్చు అవుతుంది, ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి తప్ప వేరే ఉద్దేశం కాదు ఇది. కాబట్టి ఇది ఈ విషయాలు కాకుండా ఫినాన్షియల్లో అన్నదే ఓకే అవసరమే, కానీ దీనికన్నా ప్రయారిటీ మర్డర్ కేసు. ఆ మర్డర్ కేసు బయటకు తీస్తే అందరూ బయటకు వచ్చేస్తారు. అంతేకాకుండా ఈ వాసుదేవరెడ్డి అన్నటువంటి ex M D A P Andhra Pradesh state beverage beverages corporation లిమిటెడ్గా ఉన్నటువంటి ఎండి, ఈయన చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల ఇరవై మూడులో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చిందని ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్లో సిఐడి కంప్లైంట్ ఇస్తే సిఐడి వాళ్ళు ఏం చేశారంటే పద్దెనిమిది బై ఇరవై మూడు ఎఫ్ఐఆర్ నెంబర్ నోట్ చేసి మరి అది ముందుకు సాగలే. ఎందుకు సాగలేదన్న మరి వాళ్ళకే తెలియాలి, వీళ్ళకే తెలియాలి. మరి అది కనుక గట్టిగా బిగిస్తే నిజంగా దోషులు బయటకు వచ్చేవారు. మరి అది భయపడ్డాను చేశారా, కక్షాదింపు చర్య చేశారా, మరి ఎందుకని దాన్ని అలా వదిలేశారు? ఆ పద్దెనిమిది బై ఇరవై మూడు బై ఇరవై మూడు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ నంబర్ ఉన్నటువంటి కేసుని సిఐడి వాళ్ళకి అప్పచెప్పారు. సిఐడి వాళ్ళు కేసు నమోదు చేసి దాన్ని మరి ఎంతవరకు తీసుకొచ్చారో తెలియదు. ఇప్పుడు ఎలాగో తెలియదు ఉండదు, మొత్తం దాని యొక్క రికార్డ్స్ అన్నీ ధ్వంసం అయిపోతాయి, అవేవి కనపడవు బయటికి. కాబట్టి ఇలాగా ఉరికించి ఇది చేసి చేద్దామనుకుంటే అల్టిమేట్గా జగన్ దొరికిపోతాడు ఇప్పుడు. మరి ఆ కేసుని బయటికి తీసుకొచ్చి చేస్తే బాగుండేది. అప్పుడు అప్పుడు వదిలేశారు, ఇప్పుడేమో నువ్వు చేసావంటే నువ్వు చేసావు, నువ్వు చేసావు నువ్వు చేసావు అని చెప్పేసి మొత్తం ఇద్దరు కలిపి రాష్ట్రాన్ని సైడ్ ట్రాక్ పట్టించేసి అభివృద్ధిని పక్కన పెట్టేసి వ్యక్తిగత కక్షలకే ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆరోపించినట్టు ఎఫ్ఐఆర్ నంబర్లో పద్దెనిమిది బై ఇరవై మూడులో ఉన్నటువంటి ఆరు వేల మూడు వందల కోట్లు, ఇది మూడు వేల ఐదు వందల కోట్లు, సుమారు పదివేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్. ప్రతి దేశమంతా లిక్కరే లిక్కరే లిక్కరే, ప్రపంచమే లిక్కర్ మీద, దేశమే లిక్కర్ మీద బతుకుతున్నట్టుందండి. ఎంత దీ దరిద్రమైనటువంటి వ్యవహారాలు ఎక్కడ జరగట్లేదు. కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు జడ్జిత జడ్జితో సిట్టింగ్ జడ్జితో టైం బౌండ్గా ఎంక్వైరీ చేయించి దోషుల్ని శిక్షించడమే కాకుండా దీనికి ఒక పాలసీ విధానం అంటూ పెడితేనే కానీ ఈ దరిద్రం వదలదండి. ఈ ఇది ఎప్పుడు ఎప్పుడు ఎయిటీస్లో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు గవర్నమెంట్ సారా పెట్టారు, అది అప్పుడు ఎవరికీ తెలియదు పెద్దగా. అప్పుడు ఏదో ఇది ఉండేది, అప్పుడు సిండికేటే ఉండేది, ఏవో కంపెనీలు అవి ఉండేవి, వాళ్ళు చేసుకునేవారు. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక major source of income for politicians. ఈ లిక్కర్ అన్నది రాజకీయ నాయకులకి ఒక పెద్ద ఇన్కమ్ సోర్స్ అయిపోయింది. కాబట్టి దీన్ని అరికట్టాలి అంటే తప్పనిసరిగా సుప్రీంకోర్టు జడ్జితో ఎంక్వైరీ చేయించి ఇంతవరకు ఎన్ని స్కాములు జరిగాయి లిక్కర్లో, నెక్స్ట్ జరగకుండా ఉండడానికి వర్కౌట్ చేయవలసిన మొడాలిటీస్ని వర్కౌట్ చేసి అది గవర్నమెంట్కి మ్యాండేటరీగా ఈ ఫాలో అవ్వాలని చెప్పి చెప్తేనే కానీ ఈ స్కామ్లు వదలవండి. కాబట్టి ఈ స్కామ్లు వదలాలంటే తప్పనిసరిగా సిట్టింగ్ కోర్టు జడ్జితో ఎంక్వైరీ జరిపించాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రధానమంత్రి గారిని కూడా కోరుతున్నాను. Thank you, thank you to one and.